ప్రజా అభిప్రాయ సేకరణలో ప్రజలు కోరే సమస్యలను పరిష్కరించే బాధ్యత క్వారీ యాజమాన్యాలపై ఉంది. జిల్లా జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ సూచన. Welcome to Vihari news. క్వారీలు ఏర్పాటుపై నిర్వహించే ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజల నుంచి వచ్చే సమస్యలను పరిష్కరించే బాధ్యత క్వారీ యజమానులపై ఉందని జిల్లా జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ అన్నారు. మండలంలోని వీలుపర్తి పంచాయతీ శివారు కొలికపాలెం వద్ద శుక్రవారం జిల్లా పొల్యూషన్ బోర్డు ఈ సరిత సారథ్యంలో నిర్వహించిన ప్రజా అభిప్రాయ సేకరణ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ ప్రజా అభిప్రాయ సేకరణ సదస్సులో గ్రామస్తులు ప్రజల నుండి వచ్చిన సమస్యలను యజమానులు పరిష్కరించే బాధ్యత తీసుకోవాలన్నారు. అలా కాని ఎడల క్వారీల నిర్వహణపై చర్యలు చేపట్టాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. వేపాడ మండలంలోని వీలుపర్తి పంచాయతీ పెద్దదుంగాడ రెవెన్యూలోని సర్వే నెంబర్ 7లో గల రాతిమెట్టపై 2 హెక్టార్లలో రోడ్డు మెటల్ సంవత్సరానికి 7,500 క్యూబిక్ మీటర్లు తవ్వకానికి సంబంధించి రావిలపాడు గ్రామానికి చెందిన గండి సన్యాసినాయుడు పేరున క్వారీ అనుమతులు మంజూరుపై శుక్రవారం జేసీ ఆధ్వర్యంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు శుక్రవారం ప్రజా అభిప్రాయ సేకరణ సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో వీలుపర్తి, పెద్దంగాడ, వావిలిపాడు గ్రామాలకు చెందిన గ్రామ పెద్దలు, గ్రామస్తులు, గిరిజన నాయకులు మాట్లాడుతూ గతంలో నిర్వహించిన ప్రజా సేకరణలో యజమానులు ఇచ్చిన హామీలను నేటికి అమలు చేయలేదని గిరిజన నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. పంటలకు నష్టం లేకుండా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడంతో పాటు రహదారులు, వైద్యం, తాగునీటి ప్లాంట్ల ఏర్పాటు చేయడంతో పాటు గ్రామాల అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై స్పందించిన జేసీ మాట్లాడుతూ ప్రజా అభిప్రాయ సేకరణలో వచ్చిన సమస్యలపై యజమానులు తక్షణమే స్పందించి పనులు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ తహసీల్దార్ సన్యాసినాయుడు, మైనింగ్ శాఖ అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే చేసేస్తారా అని ఒక డౌట్తో అడుగుతున్నారు. మీరు ఎలా ఇది వాళ్ళకి సమాధానం చెప్పాలి. మీరు ఎలా ఇది సాల్వ్ చేస్తారు?
సార్, సన్యాసి నాయక్ గారు లోకల్
వివరంగా చెప్పమని అడిగితే వీరికి నాన్ లోకల్ కాబట్టి, లోకల్ పరిస్థితులు తెలియవు కాబట్టి నేను సమాధానం చెప్పడానికి వచ్చాను. అయితే డిస్ట్రిక్ట్
కూడా చేస్తారు. ఆ ఫండ్లకి డెవలప్మెంట్ చేసి చేస్తారు. అలాగే రామయ్య నాయుడు గారు అదే అడిగారు వెలుపర్తి. ఆ ఫండ్ని ఉపయోగించుకోండి గ్రామస్తులు. ఫండ్ ఉంది గవర్నమెంట్ దగ్గర రాయల్టీ బేసిస్ లా, అది మీరు ఉపయోగించండి. ఇళ్ళ
కానీ తర్వాత మెడికల్ విషయం కూడా.
జరిగింది. ఇంకా ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఖర్చు పెట్టి బాగు చేయాలని కోరడం జరిగింది. అలాగే బ్లాస్టింగ్ టైంలో సైరన్ ఏర్పాటు చేయాలని, డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. మొక్కలు నాటాలని చెప్పి కూడా గ్రీన్ బెల్ట్ డెవలప్ చేయాలని కోరడం జరిగింది. దానికి సంస్థ వారు ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి ఇంకా ఈ వాటర్ ప్లాంట్ పెట్టడానికి ఇక్కడ ఉన్న 12 క్వారీల వాళ్ళు కలిపి మీటింగ్ ఏర్పాటు చేసుకుని స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారా ఈ ప్లాంట్ని ఏర్పాటు చేస్తాము, ఇంకా రోడ్స్ కూడా డెవలప్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు మన జాయింట్ కలెక్టర్ గారిని.